నిన్నటి నుండి ఎడతెరిపి లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు భారీగా కురుస్తున్నాయి. దీంట్లో భాగంగానే ఈ జగిత్యాల జిల్లాలో కూడా గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాగులు వంకలన్నీ పొర్లి పొంగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం జగిత్యాల టు ధర్మపురి రహదారిపై ఉన్నాం. అనంతరం రొద్దం వద్ద ఉన్నాం. ఈ రొద్దం వాగు అనేది ప్రతి వర్షాకాలంలో కొద్దిపాటి వర్షానికి కూడా రోడ్డు అంతా బ్లాక్ అయ్యి వాగు అంతా పొర్లి పొంగుతుంది. కానీ ఈసారి నిన్నటి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భారీగా వరద నీరు రావడంతో భారీ ఎత్తున పొంగి పొర్లుతుందని చెప్పి మనం విజువల్స్ లో చూస్తున్నాం. ప్రస్తుతానికి ధర్మపురి టు జగిత్యాల రహదారి అనేది మూసివేశారు. ఇటు భారీ వాహనాలు కానీ ఎలాంటి వాహనాలను అనుమతించట్లేదు. అధికంగా వరద నీరు రావడంతో ఈ వాహనాలన్నీ నిలిపివేస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు జగిత్యాల ప్రాంతం, జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అటు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, ధర్మపురి ఇలాంటి పట్టణాల్లో కూడా ఉదయం నుండి నిన్న రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతంటు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని ప్రాంతంలో వరద నీరు కూడా ఇళ్లలోకి వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా ఈరోజు ఉదయం మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కూడా గోదావరి ఉప్పొంగిపోవడంతో పుష్కర ఘాట్ల వరకు పై వరకు నీరు రావడంతో ఆ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అక్కడికి చేరుకొని అక్కడ వరద నీరును కూడా పరిశీలించారని ఇంతకు ముందే ఉదయం వరకు మనకు తెలుస్తుంది. ఈ విధంగా ఎక్కడికక్కడ రహదారులు అన్ని బ్లాక్ అయిపోతున్నాయి. ఎటు వెళ్దామన్నా కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. అదేవిధంగా కూడా అత్యవసర సమయాల్లో మాత్రమే ప్రజలు బయటకు రావాలి. ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నా కూడా అత్యవసర అవసరమైనప్పుడే బయలుదేరాలని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. ఇంకా దాదాపు 2 రోజుల పాటు కూడా ఇట్లా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం మనం ఇక్కడ జగిత్యాల రూరల్ మండలం ఎంపీడీఓ రమాదేవి గారు ఉన్నారు. అసలు జగిత్యాల మండలంలో ఎక్కడెక్కడ రోడ్లు బ్లాక్ అయ్యాయి, వర్షపాతం ఎక్కడ ఎట్లా నమోదైంది తదితర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, అసలు ఈ జగిత్యాల రూరల్ మండలంలో ఎక్కడెక్కడ రోడ్లు బ్లాక్ అయ్యాయి, వరద నీరు ఎక్కడ ఎక్కువ అధికంగా వస్తుంది, ఏంటి పరిస్థితి?
సార్ మనకి మన మండలంలో వచ్చేసి ఇక్కడ అనంతరం దగ్గర ఇది పెద్ద బ్రిడ్జ్ అండి. ధర్మపురి వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఇక్కడ మనకి నిన్నటి నుండి ధారాళంగా వర్షాలు కురుస్తున్నందున ప్రొద్దున్నే మనకి బ్రిడ్జ్ పైన నుండి నీళ్ళు పోవడం జరుగుతుంది. వెంటనే మనము అంటే ముందుగానే అప్రమత్తమై మన గ్రామ పంచాయతీ నుండి సిబ్బందిని పెట్టేసి మన ట్రాక్టర్స్ని అడ్డం పెట్టేసామండి, ఎవరు పబ్లిక్ రాకుండా. అట్లాగే బారికేడ్స్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత రెవెన్యూ వాళ్ళు, తర్వాత పోలీస్ వారు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. మేము ప్రొద్దుటి నుండి ఇక్కడే ఉండి చూస్తూ ఉన్నాం. ఇది మేజర్గా ఉంది ఇక్కడ. ఇది కాకుండా మనకి పోరండ్ల వెళ్ళే దారిలో పెరకపల్లి ఉంది. అక్కడ కూడా కొంత ఇబ్బంది అవుతుంది. అది అక్కడ కూడా ఏర్పాట్లు చేశాము. సోమన్పల్లి, తర్వాత చల్గల్, తర్వాత తిమ్మాపూర్లో ఉంది. ఈ 4 ప్లేసెస్లో మనకి కొంత ఇబ్బందిగానే ఉంది. సో అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడైతే మేము అందరం కూడా ఇక్కడే మోకా మీద ఉండేసి చూస్తూ ఉన్నాము. అట్లాగే ప్రజలకు కూడా చెప్పడం జరుగుతుంది, వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంత అత్యవసరం అయితే తప్ప బయటికి ఎవరు రావద్దని మా సెక్రటరీలు అందరూ కూడా గ్రామాల్లో అందుబాటులో ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
అంటే మీ మండలంలోని చెరువులు ఏమన్నా చెరువు పూర్తి స్థాయిలో నిండి ఉన్నాయి, ఎట్లా ఏమన్నా కట్టలు తెగే పరిస్థితులు ఉందా? అక్కడ ఎట్లా ఉంది చెరువుల పరిస్థితి?
ఇప్పటి వరకైతే అలాంటి పరిస్థితి రాలేదు. కొంత మనకు చల్గల్లో ఉన్న చెరువు ఒకటి నిండి కిందికి పారి వస్తే కనుక చల్గల్ మధ్యలో మనకు 2 కల్వర్ట్ బ్రిడ్జెస్ ఉంటాయి. అక్కడ కొంత ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. అక్కడ ముందుగానే మనం కొంత ఇసుక బ్యాగులు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడానికి మన గ్రామ పంచాయతీకి చెప్పడం జరిగింది. తర్వాత కండ్లపల్లి చెరువు ఒకటి కనుక ఇంకా ఫిల్ కాలేదు. అయితే అక్కడ కూడా మనకి కండ్లపల్లి దగ్గర, హనుమాజిపేట దగ్గర లో లెవెల్ కల్వర్ట్ ఒకటి ఉంది. అక్కడ కూడా మనకు కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనం గ్రామ పంచాయతీ నుండి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము.
జగిత్యాల రూరల్ మండలంలోని చెరువులే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్న గ్రామాల చెరువులు కూడా వరద నీరు రావడంతో నిండు కుండలా తలపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. చెరువులకు ఎలాంటి ఇప్పటి వరకు ప్రమాద ఘటికలు లేకుండా బాగానే ఉన్నాయని చెప్పేసి తెలుపుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడడంతో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మరియు ఎస్పీ అశోక్ కుమార్లు కూడా ఎక్కడెక్కడ వరద ముప్పు ప్రాంతాలు ఉన్నాయి ఏంటి అనే తదితర విషయాలు తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలన చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే నిన్న పండుగ పూట కోరుట్ల ప్రాంతంలో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వినాయకుని తీసుకొచ్చే క్రమంలో అదుపు తప్పి వాగులో ట్రాక్టర్ బోల్తా పడింది. అందులో ముగ్గురు క్షేమంగా బయటకు రాగా ఒక వ్యక్తి గల్లంతయ్యాడు. అతని కోసం కూడా గాలింపు చర్యలు నిన్నటి నుండి చేపడుతున్నారు. ఇంతవరకు అతని ఆచూకీ లభించకపోవడంతో ఆ కుటుంబం అంతా విషాదం కూడా చోటు చేసుకుందని చెప్పేసి పండుగ పూట ఇలాంటి విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటుంటే జెడ్పీటీసీ కొడుకు కావడంతో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కూడా ఆ కుటుంబ సభ్యుల వద్దకెళ్ళి ప్రమాదం జరిగిన ఘటనను వివరాలు తెలుసుకుంటున్నారు. ఆ వ్యక్తి యొక్క ఆచూకీ లభ్యించేందుకు గాలింపు చర్యలు కూడా ముమ్మరంగా చేపట్టారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా వర్షాలు భారీగా పడడంతో ఎక్కడికక్కడ జలదిగ్బంధమైందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మన జగిత్యాల జిల్లా పై ఉన్న అటు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టే కానీ ఇటు కడెం ప్రాజెక్టే కానీ భారీగా వరద నీరు రావడంతో గేట్లు కూడా మొత్తం పూర్తి స్థాయిలో గేట్లను తెరిచారు. కింద ఉన్న గోదావరి ప్రాంతానికంతా వరద నీరు కూడా వరద నీరు రావడంతో గోదావరి నది తీర ప్రాంత ప్రజల్ని కూడా అప్రమత్తం చేశారు ధర్మపురి డివిజన్ చెందిన అధికారులంతా కూడా. అదేవిధంగా గోదావరి పరివార ప్రాంతంలో ఉన్న ప్రజల్ని అప్రమత్తం చేశారు. మత్స్యకారులను కూడా గోదావరిలోకి వెళ్ళొద్దని చెప్పేసి, చేపలు పట్టేందుకు కూడా వెళ్ళొద్దని చెప్పేసి వాళ్ళకి పలు సూచనలు చేశారు. అదేవిధంగా గోదావరి కూడా పుష్కర ఘాట్ల వరకు నీరు చేరడంతో భక్తులకు కూడా స్నానాలకు అనుమతించడం లేదు. ఇట్లా ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ఎలాంటి ఘటనలు జరగకుండా పలు చర్యలు ఇటు జిల్లా అధికారులే కానీ ఇటు మంత్రి గారు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.